హలో అండి, అందరికీ ముందుగా కార్తీక సోమవారం శుభాకాంక్షలు అండి. ఇలా కార్తీక మాసంలో సోమవారం రోజు ఇలా నారికేళ దీపం అంటారండి. ఇలా పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుంది. నేను లాస్ట్ ఇయర్ పెట్టుకున్నాను, ఈ ఇయర్ కూడా పెట్టుకున్నాను. నారికేళ దీపము అంటే మీకు యూట్యూబ్లో చాలా వీడియోస్ వస్తాయి, చూడండి. కొబ్బరికాయ కొట్టి మూడు కన్నులు ఎటువైపు ఉంటాయి అందులో ఆవు నెయ్యి పోసి ఇలా మూడు దీపాలు పెట్టాలంటే ఆరు ఒత్తులు, ఒక ఒత్తికి వచ్చేసి మనం రెండు వేసాం కదా, ఇలా ఆరు ఒత్తులు వేసి దీపారాధన చేయాలండి. చాలా మంచి జరుగుతుంది, నమ్మి చేయండి. నేను లాస్ట్ ఇయర్ చేశాను, ఈ ఇయర్ కూడా చేశాను. ఇప్పుడే కాదు, కార్తీక మాసం ఈ వారం కుదిరిన వాళ్ళు నెక్స్ట్ వీక్ మీకు ఎప్పుడు కుదిరినా చేయండి. కార్తీక మాసం అనే కాదు, ఏ మాసంలోనైనా సోమవారం రోజు ఇలా ఆవు నెయ్యితో మనం శివుణ్ణి కొలిస్తే మాత్రం తప్పకుండా మంచి ఫలితాలనే ఇస్తాడండి ఆ శివయ్య. నమ్మితే మాత్రం తప్పకుండా చెయ్యండి. నేను చెప్తున్నాను హండ్రెడ్ పర్సెంట్ అయితే అయ్యి అనుకున్నది జరుగుతుంది. Thank you అండి.